హలో అండి, welcome back to sanatextiles. ఇవన్నీ మన దగ్గర రెగ్యులర్ ఐటమ్స్ అనమాట. కొత్త కలర్ చార్ట్, కొత్త ఐటమ్ అన్ని అప్డేట్ చేస్తూ ఉంటాను. అందుకని కొత్త వాళ్ళు ఎవరైనా చూడని, కొత్త వాళ్ళు ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి షేర్ చేయండి వీడియో అనేది. ఎందుకంటే కొంతమందికి హెల్ప్ కూడా అవుతుందన్నమాట. అందుకనే ఇంకా ఏమంటే కొంతమందికి వాట్సాప్లో కొన్ని నంబర్స్ అయితే, ఫోన్ నంబర్స్ అయితే మిస్ అవుతున్నాయి అనమాట. చాలా మెసేజ్లు వచ్చినాయి. అందువల్ల కొంచెము కొంతమందికి రిప్లై సగం సగంలో ఆగిపోయింది అనమాట. అది కూడా నేను కంప్లీట్ చేస్తాను, అందుకే రిప్లై అయితే వస్తుంది కొంచెం డిలే. కాకపోతే ఇంకా మనకి సమ్మర్ సేల్ కాబట్టి సమ్మర్ నైటీ బిజినెస్ ఎవరైనా కొత్తగా మనకి స్టార్ట్ చేయాలి, మనకి ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, లేదంటే షాప్లో వాళ్ళు ఎవరైనా కూడా మనకి స్టార్ట్ చేద్దాము, బల్క్లో క్వాంటిటీ తీసుకొని మనం స్టార్ట్ చేద్దాం, సమ్మర్ బిజినెస్ నైటీస్ బాగా సేలింగ్ ఉంటుంది కాబట్టి అలా అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ మన sanatextiles Pamidi, Anantapuram డిస్టిక్ పామిడి అనమాట, ఆంధ్ర. ఇంతకుముందు మనకి పామిడి అంటే తెలియదు, మనకి యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి మన పామిడి గురించి ఇంకా కొంచెం బాగా ఎక్కువగానే స్ప్రెడ్ అవుతుంది అన్నమాట న్యూస్ అయితే యూట్యూబ్ ద్వారా. ఇంకోటి ఏమంటే మన దగ్గర క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తాము, రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. మీరు తీసుకొని ఒకవేళ రీసేల్ చేయాలన్నా కూడా మీకు ఒక రీజనబుల్ రేట్లోనే ఇస్తామండి. మన దగ్గర అలాంటి ఎక్స్ట్రా రేట్ చెప్పడం అలాంటివన్నీ ఏముండవు. ప్రతి ఒక్కరికి ఒకే రకంగానే ఉంటుంది రేటు. అందుకని ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నాము అనుకొని వేరే దగ్గర తీసుకుంటూ ఉంటారు కదా, అలాగే మన దగ్గర కూడా ఒకసారి విజిట్ చేయండి షాప్కి. ఒకవేళ షాప్ విజిట్ చేయడానికి మీకు వీలు కుదరకపోతే మీరు కాంటాక్ట్ చేసి మనకి పలానా సరుకు, మనకు పలానా ఐటెం కావాలి, ఇది కావాలి అని మీరు ఏదైనా చెప్పినా కూడా మేము క్యాట్లాగ్ పెడతాము వాట్సాప్లో, చూడండి. క్యాట్లాగ్ చూసి మనకి మీకు ఏ ఐటెం కావాలో దాని గురించి మాట్లాడుకొని మనము ఐటెం అయితే డిస్పాచ్ చేస్తామండి. మన దగ్గర వచ్చేసి అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు నో వరీ అండి, మీకు ఏది ట్రాన్స్పోర్ట్ వీలు ఉంటుందో అది చెప్తే మేము దానికి పంపించేస్తాము. మన దగ్గర వచ్చేసి రెగ్యులర్ కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇంకా కాస్ట్లీలో అయితే మనకి ఇంకా మంచి మోడల్స్ అయితే ఉంటాయన్నమాట, రెగ్యులర్గా ఉంటాయి మన దగ్గర. అందుకని ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. మీకు ఒకవేళ వీలు కుదరకపోతే కాంటాక్ట్ చేయండి, మేము ఐటమ్ అయితే పంపిస్తాము. No worry, all over India supply అయితే ఉంది. ఇవన్నీ మనకి చూస్తారు కదా, రెగ్యులర్గా మనకి 2-3 డేస్కి ఒకసారి కలర్ చార్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతూనే ఉంటుంది.
చాలామంది ఏమంటున్నారు అంటే ఫొటోస్ తీసి పెట్టండి, ఫొటోస్ తీసి అన్నీ పెట్టండి అంటే అన్నీ తీసి పెట్టే కాదండి. ఎందుకంటే ఐటమ్ చాలా ఉంటుంది కాబట్టి అన్నీ తీసే కాదు. మీకు ఏ మోడల్ ఎన్ని కావాలని చెప్తే మేమే మంచి చాయిస్ తీసుకొని మీకు ఈ కలర్కి ఒక్క పీస్ కావాలంటే ఒక్కొక్క పీసే వేస్తాము. లేదా మన కలర్కి 2-3 పీసులు కావాలన్నా కూడా అలా కూడా వేస్తాము. ఆర్డర్ చేసినప్పుడు మీరు డీటెయిల్స్గా మాట్లాడితే దాని తర్వాత మేము ప్రొసీడ్ అవుతామండి. అందుకనే మనకి ఈ కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ అన్నీ ఈ వీడియోలో ఒకసారి చూసినది మళ్ళీ ఉండదన్నమాట. అదే 2-3 డేస్కి ఒకసారి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అదే నేను చెప్పడము. ఇంకేమంటే మన దగ్గర ఫ్యాన్సీ కళ్యాణి, ఇంకోటి మనకి మన దగ్గర తీసుకున్న రెగ్యులర్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు యూట్యూబ్లో చూసి. ఇంట్లో వ్యాపారం చేసేవాళ్ళు, చిన్న చిన్నగా చేద్దాం అనుకునే వాళ్ళు వ్యాపారం ఒక 50 నైటీ నుండి మనకి పెట్టుబడి ఎక్కువ లేదు, మనకి ఒక 50 నైటీల నుండి మనకు స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, మేము సప్లై అయితే చేస్తాము. ఇంకేమంటే మన దగ్గర పూర్తిగా మనకి నైటీస్ అనమాట ఒక 15 మోడల్స్ ఉంటాయి, 15-17 మోడల్స్ అలాగా రెగ్యులర్గా మన దగ్గర ఉంటాయన్నమాట. అందుకనే మనకి ప్యూర్ కాటన్లో ఉంటాయి. మనకి నో ప్రాబ్లము. మీకు ఏ సండే మాత్రము హాఫ్ డే ఉంటుంది షాపు, వీక్లీ అంతా ఉంటుంది, సండే మాత్రము హాఫ్ డే ఉంటుంది అనమాట. అందుకని సండే వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మనకి 12 o'clock లేదంటే 1 o'clock లోపలే వచ్చేయండి. ఎందుకంటే పామిడి మొత్తము అలాగే అనమాట టైమింగ్. 12 అనుకోండి, 12 o'clock అంటే లేట్ అయితే మరి మీకే ఇబ్బంది అవుతుంది కదా సండే రోజు. సో మీరు అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ షాప్స్ వేరే కొనాలన్నా కూడా షాప్స్ లేకుంటే మరి మీరే ఇబ్బంది పడతారు కదా. అందుకని చెప్తున్నా, సండే రావాలంటే మనకి 12 o'clock లోపలే వచ్చేయండి. మార్నింగ్ పూటలే వచ్చేసినా మంచిదే మీకు, ఎందుకంటే మీకు తొందరగా పని అనేది అయిపోతుంది కాబట్టి మీరు సండే కూడా ఒకసారి మన పామిడి షాపు విజిట్ చేసినట్లు ఉంటుంది, మనకి మార్కెట్ చూసుకున్నట్టు కూడా ఉంటుంది. అందుకని చెప్తున్నా, సండే వస్తే కనుక మనకి 12 గంటల వరకు వచ్చేయండి. ఇంకోటి ఏమంటే మనకి కాలర్ నైటీలు, మరి ఫ్యాన్సీ 3 జిప్, మరి బాంబే మోడల్స్ లాంటివి, మరి ఇంకోటి 3XL jumbo size అనమాట, 60 లెంత్. అవి ప్యూర్ కాటన్లో బాగా సేల్ అవుతాయి అన్నమాట. అవి ఇప్పుడు కొత్తగా మనము ఇంతకుముందు జిప్ మోడలు చేపించాము, ఇంత మరి రౌండ్ నెక్లు చేపించాము. ఇప్పుడైతే మనము బటన్ మోడల్లో కూడా చేపిస్తున్నాము. అది 3XL button మోడల్లో మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మీరు ఏ మోడల్లో ఎలాంటివి ఉన్నాయని అడిగితే మేము ఆల్రెడీ దాని గురించి క్లారిఫై చేసి మీకు మొత్తంగా మేము చెప్పేస్తామన్నమాట. ఇంకోటి ఏమంటే మనకి షాప్ అడ్రస్ చెప్పండి అంటున్నారు కదా, షాప్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్ర అనమాట. ఇది ఆంధ్ర అనంతపురం డిస్టిక్, పామిడి. అనంతపురం నుండి 30 కిలోమీటర్లు అవుతుంది. మనకి కర్నూలు హైవే దగ్గరలోనే అనమాట. మీరు ఇంకా అనంతపురం డైరెక్ట్ బస్ ఎక్కి కర్నూలు మన పామిడి హైవేలో దిగినా కూడా అక్కడి నుంచి వచ్చేయచ్చు. ఒకవేళ మీకు డిస్టెన్స్ అవుతుంది, లాంగ్ అవుతుంది అంటే మీరు మామూలుగా బస్సు ఎక్కితే మనకి పామిడిలోనే దిగుతుంది. మన షాప్ వచ్చేసి వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి కాల్ చేసినా కూడా మేము మీకు అడ్రస్ అనేది చెప్పేస్తాము. మీరు ఈజీగా వాకింగ్ అయితే చేసుకొని మన షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఇలాగే బల్క్లో అయితే క్వాంటిటీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట సేలింగ్. అందుకని నేను చెప్పేది బల్క్లో తీసుకునే వాళ్ళైనా కానీ, లేదంటే చిన్న మొత్తంలో స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి, మేము అయితే సప్లై అయితే చేస్తాము. ఇవన్నీ చూస్తున్నారు కదా, రౌండ్ నెక్ అనమాట. ఇవన్నీ రౌండ్ నెక్ ప్యూర్ కాటన్లో వస్తాయి. క్వాలిటీ అయితే మీకు హెవీ ఉంటుంది. ఇవన్నీ చూస్తే మనకి సింగిల్ జిప్ ఫ్యాన్సీ అనమాట. ఇవన్నీ మొత్తం single zip fancy nighties అంటారు కదా, అవన్నమాట. ఇవన్నీ మొత్తం మనకి కళ్యాణి అనమాట. XXL Kalyani. XXL కళ్యాణిలో మనకి డబల్ కలర్ వస్తుంది, ఇందులో మరి సింగిల్ కలర్ వస్తుంది. మీకు డబల్ కలర్ కావాలంటే మేము డబల్ వేస్తాము, లేదంటే సింగిల్ ఆపోజిట్ కలర్ కావాలన్నా కూడా వేస్తాము. మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మీరు క్లారిఫై చేసుకోండి. మరి ఇది వచ్చేసి కాలర్ అనమాట. ఇవన్నీ మొత్తం హాఫ్ కాలర్ నైటీస్ అనమాట. ఇవన్నీ XXL size, free size, regular selling అయ్యే ఐటమే అన్నీ. మన దగ్గర దొరికేదాన్ని, మన దగ్గర దొరికే అన్ని ఐటము రెగ్యులర్ సెల్లింగ్ అయ్యే ఐటమే మన దగ్గర దొరికేది. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్యాన్సీ అనమాట, సింగిల్ జిప్. ఇవన్నీ బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ మనకి ఫ్యాన్సీలోనే పాకెట్ మోడల్ అనమాట. ఇంకా కొంచెం ఈ ముందర ఉంది కదా ఈ ఐటమ్ కంటే ఆ ఐటమ్ కొద్దిగా అలా మనకి లూజింగ్ అనేది కొద్దిగా పెరుగుతుంది అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, హెవీలో అనమాట. ఇవన్నీ చేసేది మనం ప్యూర్ కాటన్లో మాత్రమే చేపిస్తాం. ఇవన్నీ ఎంబ్రాయిడింగ్ వర్క్ నైటీస్ అనమాట. ఇవన్నీ కాస్ట్లీ రేట్లోనే, ఎక్కువ రేట్ ఉన్నా కూడా మనకి క్వాలిటీ అయితే ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి మనము మంచి క్వాలిటీలోనే చేపిస్తాం అనమాట. అవన్నీ తక్కువ రేట్లో ఉన్నాయి కానీ మనం తక్కువ రేట్లో చేపియము. ఇవన్నీ మనకి కలరు, ప్రింటెడ్ అవన్నీ గ్యారంటీ ఉంటాయన్నమాట. అన్నీ పోయేవి మేము చేపియము, అన్నీ మంచివే చేపిస్తాము. ఇవన్నీ చూస్తున్నా కదా, లేస్ ఐటమ్ అనమాట. రౌండ్ నెక్, ఫుల్గా రౌండ్ నెక్ లేస్ ఐటమ్. ఇది ఇంకా ఫ్రీ సైజ్ కూడా ఉంటుంది. కొంచెం ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట అది. ఇవన్నీ ఫుల్గా అయితే స్టాక్ అయితే ఉన్నదన్నమాట ఇప్పుడు మన దగ్గర. ఇవన్నీ ఫుల్ కాలరు ఇవన్నీ మొత్తం చూస్తున్నారు కదా, ఈ ఫుల్గా అయితే ర్యాంక్లో మనకి సమ్మర్ సేల్ కాబట్టి మనకి స్టాక్ అయితే రావడం జరుగుతుంది, వెళ్తూ ఉంటుంది. మనకి రెగ్యులర్ బిజినెస్ అనమాట. స్టాక్ అయితే ఎప్పుడు ఉండదు, రెగ్యులర్గా వస్తూ ఉంటుంది, స్టాక్ వెళ్తూ ఉంటుంది. మీకు కావాలన్నప్పుడు మీరు కాంటాక్ట్ చేయండి. మనము ఏ స్టాక్ ఉంది, మీకు ఎన్ని కావాలి అని చెప్తే మేము అప్పుడే చెప్పేస్తామన్నమాట. మీకు ఏ రకంగా కావాలి అన్న అన్నీ క్లారిఫై చేస్తామన్నమాట. అందుకని కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇంకోటి ఏమంటే చాలామంది ఇంతకుముందు కూడా చెప్పాను, చాలామంది వాట్సాప్ కాల్స్ అయితే చేస్తున్నారు, మరి మరి ఇబ్బంది పెట్టేస్తున్నారండి. వాట్సాప్లో కాల్స్ చేయకండి, ఎందుకంటే అది మాట్లాడినా వేస్ట్ అండి. వాట్సాప్లో కాల్స్ మాత్రం చేయకండి, డైరెక్ట్ కాల్ చేయండి, మాట్లాడదాము. వాట్సాప్ కాల్స్ చేయకండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి. వాట్సాప్ కాల్స్ ఒక టైమింగ్ కూడా లేదండి. నైట్ టైం 10 o'clock దాటినా కూడా చేస్తున్నారు. మన షాపు ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి మార్నింగ్ 7:30 నుండి ఈవినింగ్ 7 వరకు ఉంటుందండి. వీక్లీ అంతా ఉంటుంది. సండే మాత్రం మార్నింగ్ నుంచి మనకి 12 o'clock వరకు ఉంటుంది సండే మాత్రం. ఇంకా వీక్లీ అంతా మనకి 7:30 నుండి 7 వరకు ఉంటుంది డైలీ. ఆ టైమింగ్లో చేసుకోండి కాల్స్ అనేది. మరి 8 o'clock వరకు అయితే ఓకే, అంతకు మీ తర్వాత కొంచెము ఆపేస్తే మంచిది అనమాట. ఎందుకంటే మనకి ఇంట్లో ఉంటాం కదా, ఆ టైంలో షాప్స్ ఉండవు. మీరు అడిగే డీటెయిల్స్ మేము ఒక పెట్టలేమన్నమాట. ఎందుకంటే షాప్లో ఉంటే ఒకటి కాదు 10 రకాలు అయితే ఫొటోస్ తీసి పంపించవచ్చు. ఈ ఇంట్లో ఉంటాం కాబట్టి అటు చెప్తున్నాను. ఇది చూస్తారు కదా, మొత్తం ప్యాకింగ్ చేసి రెడీ పెట్టామన్నమాట పార్సిల్ చేయడానికి. మనకి ఇవన్నీ కళ్యాణి మోడల్ అనమాట. కళ్యాణి ఇవంతా మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ఆర్డర్ చేసినవే అందులో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు సమ్మర్లో మీరు స్టార్ట్ చేస్తే ఇప్పుడు మీకు దొరికే కస్టమర్సే రెగ్యులర్గా ఉంటారనమాట. అన్ సీజన్లో కూడా రెగ్యులర్గా అవుతారనమాట. అందుకనే క్వాలిటీ తీసుకొని మంచివి ప్రిఫరెన్స్ ఇస్తాం కాబట్టి మన దగ్గర క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేసేయండి. ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు అయితేనే మనకి కస్టమర్స్ ఎవరైతే దొరుకుతారో వాళ్ళే మనకి అన్ సీజన్లో కూడా అలాగే కంటిన్యూ అవుతారనమాట. ఇంకోటి నా తరపున రిక్వెస్ట్ ఏమంటే, మన వీడియోస్ చూసి మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియో కింద ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను అడగడం ఎందుకంటే వేరే వాళ్ళకి తెలియాలన్నమాట, మన ఐటెం ఎలా ఉంది, మీరు తీసుకున్నారు కదా, మీకు ఎలా సాటిస్ఫాక్షన్ ఉంది అని మీకు తెలియాలన్నమాట. అందుకనే వేరే వాళ్ళకు కూడా తెలియాలి. అందుకనే నేను ఈ రిక్వెస్ట్ అడుగుతున్నాను. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒక కామెంట్ రూపంలో మనకి తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళకి ఎవరైనా బిజినెస్ మీ చుట్టుపక్కల ఉన్నారు అనే వాళ్ళకి ఎవరైనా కూడా మన వీడియో అయితే రిఫర్ చేయండి. ఎందుకంటే మనకి మీరు తీసుకొని ఉంటారు కాబట్టి మీకు నమ్మకం ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళకు కూడా అలాగే కొంచెం షేర్ చేయండి. ఇంకోటి ఏమంటే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అయితే నైటీస్ మాత్రమే ఉంటాయి హోల్సేల్లో, రీజనబుల్ రేట్లో ఉంటాయి, మీకు ఎప్పటికైనా ఉపయోగం పడవచ్చు. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏమంటే మన సబ్స్క్రైబర్స్ కోసమే ఒక మంచి ఇది ఆఫర్ లాంటిది ఒకటి తీసుకురాబోతున్నాను. ఇంకో కొద్ది రోజుల తర్వాత అది అయితే చెప్తాను అనమాట నేను. అందుకని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను డైలీ రెగ్యులర్గా అప్లోడ్ చేసే వీడియోస్ అనేది మీకు వస్తాయన్నమాట. అవి వచ్చినప్పుడు మీకు ఏది ఉన్నాయి స్టాకు, ఎలాంటివి ఉన్నాయి, ఏం ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది, ఒకవేళ మీకు కావాల్సిన ఐటమ్ మన దగ్గర ఉందా లేదా అనేది కూడా మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అందుకనే మన ఛానల్ని సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి. తప్పకుండా మీ రివ్యూ కూడా మాకు ఈ వీడియో కింద తెలియచేయండి ప్లీజ్. ఎందుకంటే రిక్వెస్ట్ అనుకోండి, ఈ ఇతరులకు మనకి మన వీడియో, మన ఐటమ్, మన క్వాంటిటీ, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా ఇతరులకు తెలియాలన్నమాట.
అందుకనే నేను మీకు అడగడం జరుగుతుంది. ఇది ఒక రిక్వెస్ట్ అనేది నేను అడుగుతున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ప్యూర్ కాటన్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కాస్ట్లీలో వస్తాయి. ఇందులో ఈ ఐటమ్ చూస్తున్నారు కదా, ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట. అది ప్యూర్ కాటన్ వస్తుంది, పాకెట్ వస్తుంది, టూ సైడ్ పాకెట్ కూడా వస్తుంది. అందుకని చూస్తారు కదా, ఇది మోడల్ బట్టి రేట్ కూడా వస్తుంది అనమాట. ఇది డిపెండ్ ఆన్ మోడల్స్ అనమాట. మోడల్స్ వేరే వేరే మోడల్స్ వస్తాయి. ఇందులో ఎంబ్రాయిడింగ్ వస్తుంది, మరి గేజింగ్ వర్క్ ఉన్నది వస్తుంది, మరి నార్మల్గా ఉన్న ఐటమ్స్ కూడా వస్తాయి అన్నమాట. అందుకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. మన అడ్రస్ pamidi అనమాట, nighty wholesale shop, sanatextiles మా షాప్ పేరు. అందుకని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.